హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Suvidha Adda. Videos అయితే చాలా లేట్గా అప్లోడ్ చేస్తున్నానండి. నాకైతే అస్సలు టైం కుదరట్లేదు, కొంచెం హెల్త్ కూడా బాగాలేదని చెప్పి సరిగ్గా అప్లోడ్ చేయట్లేదండి. అండ్ ఇది వచ్చేసి నై ఎయిత్ డే మార్నింగ్ అండి, సాటర్డే. ఆ రోజైతే ఇలా జెంట్స్ అందరికీ క్రికెట్ కండక్ట్ చేశారండి. సో రన్నరు విన్నర్కి ప్రైజెస్ కూడా ఇచ్చారు. సో మా హస్బెండ్ వచ్చేసి ఇలా నా కోసం వీడియో షూట్ చేశారు. ఆ రోజు ఈవినింగ్ ప్రసాదాలండి. మేమైతే కొబ్బరి రైస్ ప్రిపేర్ చేసాము. యాక్చువల్గా మేము ఒక ట్వంటీ వన్ ప్రసాదాలు దేవుడికి నైవేద్యంగా పెడదాం అనుకున్నాము. బట్ ట్వంటీ ఎయిట్ అబోవ్నే వచ్చాయి ప్రసాదాలు. సో చాలా హ్యాపీ అనిపించింది. అండ్ ఆల్ ఐటమ్స్ చాలా బాగా కుదిరినాయి. ఆ రోజు మొత్తం డిన్నర్ అంతా అక్కడే. సో ఇంకా ఐటమ్స్ మిగిలిపోయాయండి. అన్ని ఐటమ్స్ చేసుకొచ్చారు అందరూ. దేవుడికి మేము ఇలా కప్స్లో పెట్టామండి, పేపర్ కప్స్లో. చాలా బాగా అనిపించింది. వీడియో నచ్చి.